యెహోవా, నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. యెహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు. కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును. తన మార్గమును దీనులకు నేర్పును. ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయంలో యెహోవా త్రోవలన్నీయు కృపా సత్యమయములై ఉన్నవి. ఆమేన్. పరమ తండ్రి నీకే స్తోత్రం, పరమా తండ్రి నీకే స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు. ఆరాధన యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే.
ఈ రాత్రికాల సమయంలో ఇప్పటి వరకు మీ ఆత్మ ద్వారా ప్రార్థించుకోవడానికి, స్తుతించుకోవడానికి, ఆరాధించుకోవడానికి మీరు చేసిన ఆత్మ సహాయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. సమయంలో మీ ఆత్మ ద్వారా వందరించగలనా కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా, దినమెల్లనే పాడినా. నిషానే దినమెల్లనే పాడినా.
కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా?
చప్పట్లు కొడు పాడాలి అందరూ. కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో
జీవించ
ఇలలో జీవించనా, దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. హల్లెలూయా. యేసు నాయన, ఆ జీవితం అంతా మిమ్మలను స్తుతించిన ఈ రుణాన్ని మేము తీర్చలేము నాయన. ఈ విధంగా మిమ్మల్ని ఘనపరుచుకోవడానికి మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, చేస్తున్న ఆత్మ సహాయాన్ని బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాం. సమయంలో మీ ఆత్మ ద్వారా అందరి హృదయాలతో మీరు మాట్లాడండి. మీరు మాట్లాడుతున్నప్పుడే చల్లారిపోయిన వారు వెలిగించబడుదురుగాక, నులివెచ్చని అందరూ తిరిగి మండించబడుదురుగాక. మీరే మాట్లాడి మై నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చెప్పండి అందరూ కూడా హల్లెలూయా. ఈ రాత్రి ఈ విధంగా దేవుని సన్నిధానములో ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానించుకుందాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, క్రైస్తవుని జీవితము బైబిల్లో దేవుడు చెప్పిన మాట ఒక పోరాటము అని దేవుడు చెప్తున్నాడు. ఈ పోరాటము మనుషులను యాత్రికులునై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా, ఆత్మతో ఏం పోరాటం చేస్తాయంట? శరీర ఆశలు ఆత్మకు విరోధంగా పోరాటం జరుగుతుంది. ఈ పోరాటము దేవుణ్ణి నమ్ముకున్నంత చూస్తే 2వ అధ్యాయము 8వ వచనములో ఒక సంఘముతో దేవుడు మాట్లాడతాడు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనం, స్ముర్నాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము, మొదటి వాడును కడపటి వాడనై ఉండి మరలా బ్రతికిన వాడు చెప్పు, మృతుడై మరలా బ్రతికిన వాడు. ఎవరు ఎందుకు మృతుడై మరలా బ్రతికింది? ఒక వ్యక్తి ఉన్నాడు అనుకుందాం. ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు ధనవంతుడివే అన్నావు అనుకో, ఏం చేశాడు? మరి ఈరోజు చాలామంది క్రైస్తవులు బీదవాళ్ళు ఉన్నారు, తిండి లేని పరిస్థితుల్లో ఉండేవారు కూడా కొంతమంది ఉన్నారు. మరి దేవుడు చెప్పిన వాగ్దానము మనిషి పట్ల నెరవేరలేదా అంటే ఆయన అంటున్నాడు, మీరు ధనము అంటే శారీరకమైన ధనం కొరకే. చూడండి, ఇక్కడ రాసిన మాట, వాళ్ళు ఏం కలిగి ఉన్నారంటే సత్క్రియలు అనే ధనాన్ని కలిగి ఉన్నారు. బైబిల్ ఇంకో సంఘం కొరకు చెప్తాడు. ఆ ప్రకటన గ్రంథములోనే 3వ అధ్యాయములో 14వ వచనం నుంచి చూస్తే అక్కడ ఒక సంఘం కొరకు రాస్తాడు, చదవండి. లవోదీకియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము, ఆమేననువాడును నమ్మకమైన సత్య దేవుని సృష్టి దాచుకుంటున్నారు. దీన్నే చూసుకున్నారు తప్ప వీళ్ళు ఏ స్థితిలో బ్రతుకుతున్నారన్నది పరిశీలన చేయకపోతే ఆయన ప్రజలను చూసి అన్నాడు, నీవు దరిద్రుడివి అన్నాడు. ఏమన్నాడు ఆయన? నువ్వు దౌర్భాగ్యుడువు, దిక్కుమాలినోడివి. నువ్వెవరంట? వాస్తవానికి చాలా ధనం ఉంది ఆ సంఘములో ఉన్న, స్ముర్నాలో ఉన్న సంఘముతో అన్నాడు, నువ్వెంత దారిద్ర్యతను శారీరకంగా అనుభవిస్తున్నావు కానీ నా ఎదుట నువ్వు ధనవంతుడివే అని చెప్పాడు. ఆ ధనము శారీరకమైన ధనం కాదు. ఎందుకంటే దేవుడు దగ్గరకు వచ్చిన తర్వాత నీ ధనాన్ని కాదు దేవుడు చూసేది, నువ్వు చేసే భక్తిని మాత్రమే దేవుడు చూస్తాడు. కాబట్టి పరదేశులను ఉన్నారు, ఆత్మకు విరోధముగా శోధింపబడినట్లు మీలో కొంతమందినంట అపవాది తీసుకెళ్లి చెరసాల్లో వేస్తాడు అని చెప్పాడు. చూసి ఈ మాత్రమే శ్రమలు కాదు, ఎంతకన్నా కఠినమైన పరిస్థితులు మీకు ఎదురవుతాయి. ఇవన్నీ ఎదురైనప్పుడు నువ్వు నిలబడాలి. నిలబడితేనే దేవుడు మహిమను చూడడానికి అవకాశం ఉంటుందని దేవుడు మనందరికీ తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రాత్రి ఒక్కసారి మన హృదయాలు చేద్దాం. ఏమనగా ఏంటంట మొదటిది? జారత్వము, అపవిత్రత. చూడండి, ఈరోజు లోకం పరిస్థితి ఎలాగుందంటే, వింటున్నారు చాలామంది వాక్యాలను చెప్తున్నారు ఇతరులకు, కానీ పరిస్థితి ఏంటంటే చదివేటప్పుడు ఒక విషయాన్ని ప్రజలు మర్చిపోతున్నారు. ఏంటి ఆ విషయం అంటే, ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు దేవుడు ఎవరితో మాట్లాడాడు అని బైబిల్లో మోషే ద్వారా ఇశ్రాయేలీల ప్రజలకు దేవుడు 10 ఆజ్ఞలను ఇచ్చాడు. 10 ఆజ్ఞలను ఒక రాతి పలక మీద రాసి ఆయన మోషే ద్వారా ఎవరైతే వ్యక్తిని తాను ఏర్పరుచుకున్నాడో, ఏ వ్యక్తిని ఆయన నియమించుకున్నాడో ఆ వ్యక్తి ద్వారా తన ప్రజలకు దేవుడు వారికి ఇచ్చాడు. చూడండి, ఎందుకు ఈ విషయాన్ని మనం ఎక్కడైతే వదిలేస్తామేమో అని కొత్త నిబంధన గ్రంథములో మీరు చూస్తే మత్తయి సువార్త 16:19లో మరలా వాటి కొరకు ఆయన మాట్లాడుతూ ఉంటాడు. చూడండి ఒకసారి 16:19 చదువుతున్నారు, 19:16 చదవండి. వాక్యము ఏం చెప్పిందో దాన్ని పక్కన పెడుతున్నారు. అందుకే ఇక ఇందాక రెండోసారి ఆ ప్రకటన 2:8 ఎందుకు చదివించానంటే, అక్కడ ఆయనే చెప్పాడు డైరెక్ట్గా, నేనే మొదటి వాడను, నేనే కడపటి వాడను అని చెప్పాడు. ఎందుకంటే చాలామంది ఈ పరిస్థితుల్లో చిక్కుకుపోయే క్రైస్తవులు ఉన్నారు. అందుకొరకే దేవుడు ఒకసారి ఏం పాటించమన్నాడు ఆయన? ఆజ్ఞలను. అప్పుడు యేసుక్రీస్తు ఏ ఆజ్ఞలు చెప్పలేదు కదా వాళ్ళకి, మరి ఆజ్ఞలు పాటించమని ఎలాగైనా ఇప్పుడు. ఎందుకంటే కొంతమంది మేధావులు ఉంటారు, అక్షరాలు పట్టుకొని బైబిల్ పక్కన పెడతారు, బైబిల్ని పక్కన పెట్టి ఇతరులు రాసే పుస్తకాలు పట్టుకొని పరిగెత్తే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే నాకు చాలామంది ఎదురయ్యారు ఎలాంటి వాళ్ళు. ఆజ్ఞలు మనం పాటించాలంటే ఆజ్ఞలతో మనకు పని లేదు, అవి మోషే ఇచ్చాడు ఇశ్రాయేలీల ప్రజలకు. మోషే దేవుడు కాదు ఇశ్రాయేలీల ప్రజలు. కానీ మోషేకి ఆజ్ఞలు ఇచ్చింది ఎవరు? నిర్గమకాండంలో ఇవన్నీ రాస్తాడు వాటి కొరకు. 40 పగళ్ళు 40 రాత్రుల్లో ఒక పని లేదు అని చాలామంది ఇందులో ఉండిపోయే వాళ్ళు ఉన్నారు. అందుకొరకే దేవుడు ఒకసారి మనందరికీ చెప్తున్నాడు. చూడండి, ఆ కొత్త నిబంధన గ్రంథములో చదవండి.
ఈ యొక్క యూట్యూబ్లో చూసే వాళ్ళు కూడా, మీరు ఏ మందిరానికి వెళ్ళే వాళ్ళైనా ఒక్కసారి బైబిల్ ఉంటే తీసి, దేవుడు కాబట్టే నేను అస్సలు ఏ మంచి కార్యం చేస్తే నిత్య జీవాన్ని నేను పొందుకుంటాను అని అడిగాడు. ఎందుకంటే బహుశా ఇతడుకున్న ధనాన్ని బట్టి దేవుడు ఇదిగో నీ ధనాన్ని ఇదిగో కొంతమందికి భోజనాలు పెట్టని చెప్తాడేమో, లేకపోతే కొంత ధనం ఇదిగో దేవాలయానికి ఇవ్వని చెప్తాడేమో అనుకున్నాడు. ఆయన అన్నాడు, మంచి వాటిని గూర్చి ఆజ్ఞలని ఆయనను అడగగా,
యేసు నరహత్య చేయవద్దు,
నరహత్య చేయొద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యాలు పలకొద్దు, తల్లిదండ్రులను సన్మానించుము, నిన్ను వలె నీ పొరుగోడిని.
వ్యభిచరింపవద్దు, దొంగలవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, తల్లిదండ్రులను సన్మానించు, నిన్ను వలె నీ పొరుగువాని
ఈరోజు శారీరక జ్ఞానం కలిగిన వాళ్ళు, శారీరక వచ్చింది కాదు. ఇప్పుడు కూడా కొంతమంది లోకములో మనం ఉన్నాం కాబట్టి, మనం లోకాన్ని అనుసరించాలి కాబట్టి లోక మర్యాదలు చొప్పున మనం నడుచుకుంటూ వెళ్ళిపోతూ భక్తి చేసుకోవాలని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. వాస్తవానికి మీరు చూస్తే బైబిల్లో షద్రకు మేషాకు అబేద్నెగోలు కనబడతారు. వాళ్ళకి ఒక పరీక్ష ఎదురై వచ్చామనుకొని దేవుడు కొరకు నిలబడ్డారు. వీళ్ళు ముగ్గురు కూడా లోబడిపోయి ఉంటే సాక్ష్యం అనేది అక్కడ ఉండేది కాదు. లోక మర్యాదలు కాదు నీకు కావాల్సినవి, దేవుడు వాక్యం ఏది బోధిస్తుంది అది వేసుకుంటూ వెళ్ళాలి. క్రైస్తవుడు అంటే అదే. ఆయన అన్నాడు కదా, మిమ్మల్ని చీకటిలో నుంచి నేను వెలుగులోనికి మిమ్మల్ని పిలుచుకున్నాను, వెలుగులో ఉండి మరలా చీకటి క్రియలు చేస్తానంటే ఆయన అంటాడు, నచ్చినట్టు మనం నేర్పిస్తే నా ఉన్నాడు అనేది చదువుతున్నా బాగుంది. ఏ ప్రజలతో మాట్లాడుతున్నాడు అనే దానికన్నా ముఖ్యం ఏంటంటే ఏ విషయం కొరకు మాట్లాడుతున్నాడు అనేది కూడా జ్ఞాపకం ఉండాలి. ఆ గలతీల్లో ఉన్న ప్రజలు శారీరక క్రియల్లో జీవిస్తుంటే వాళ్లకు బోధిస్తున్నాడు ఆయన. ఈరోజు దేవుణ్ణి నమ్ముకొని ఇంకా శారీరక క్రియల్లో ఉన్న నిలబడున్న సేవకుడైనా కూర్చున్న గలతీలకు రాసిన పత్రిక 5:19, శారీర కార్యములు స్పష్టమై ఉన్నవి, ఏమనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అవిచారము, ద్వేషాలు, కలహాలు, మత్స.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు దేవుని రాజ్యము
ఎక్కడికి వెళ్ళడంటే ఇంకా దేవుని రాజ్యంలోనికి ఇంకా మనకు అవకాశం లేదు అని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ రాయబడిన ఏ శారీరక క్రియ మీలో నాలో ఉన్న, ఆయన అంటున్నాడు, మనం చర్చి వరకు పరిమితి అయిపోతాం కానీ పరలోకములో ఆయనతో పాటు చేర్చబడే అవకాశం ఉండదు అని చెప్తూ ధనవంతుడు పోయిన చోటుకే వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి దేవుడు మనందరికీ చెప్పే మాట ఏంటంటే, దేవుడు మనందరికీ చెప్తున్నాడు, మన పాపములు మనకి తెలిసే ఉన్నాయి, సరిచేసుకొని బ్రతికితే దేవుడిచ్చే మేలులు పొందుకుంటావు, సరిలేకుండా ఉంటే దానికి తగిన ప్రతిఫలం నువ్వు అనుభవిస్తావు. దేవుడి చిన్న మాటలు మన వినికిల్లో ఫలింపచేయునుగాక. వాటిని గ్రహించడానికి మన హృదయాలకు ప్రారంభించబడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఉదయము రాత్రి కూడా రావాలని ప్రభు పేరట మీ అందరికీ మనవి చేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. ఒకసారి అందరు లేచి నిలబడండి. చివరిగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పటి వరకు తన ఆత్మ ద్వారా మీతో నాతో మాట్లాడారు. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, క్రైస్తవుని జీవితం ఈ లోకములో ఆయన అన్నాడు ఒక పోరాటము అన్నాడు. దేనికి పోరాటం అంటే ఆత్మ మీద శారీరక క్రియలు నిత్యము పోరాటం చేస్తాయని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి రాత్రి దేవుని సన్నిధానములో దేవుడు ఎన్ని మార్లు మనతో మాట్లాడుతున్నా దేవుడి మాటకు లోబడనోళ్ళని ప్రజలుగానే మనం ఒకవేళ ఉండిపోతూ ఉంటే ఈ రాత్రి దేవుడు మరొకసారి మనల్ని హెచ్చరిక చేసి ఒక్కసారి జీవితాన్ని పరిశీలన చేసుకో. ఏమున్నా ఇక్కడితో విడిచిపెట్టి సిద్ధపాటు కలిగి బ్రతుకు. దేవుడు ఆయన వచ్చేటప్పుడు నిన్ను చేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సిద్ధపాటు నీకు చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడా, మీకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రెండో దినము ఈ విధంగా ఈ ఆత్మ ద్వారా మా అందరి హృదయాలతో మీరు మాట్లాడినందుకు మీకు వేలాది స్తోత్రాలు. విన్న వాక్యము ప్రతి ఒక్కరి హృదయాలలో నూరు.
మేము అందరము కూడా ఎల్లప్పుడూ భయభక్తులుగా చొప్పునే జీవించడం అందరికి ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా మమ్మల్ని బలపరిచినందుకు మీకు వందనాలు. రేపు జరగబోయే ఉపవాస ప్రార్థనకు కూడా అందరూ వచ్చి మీ సన్నిధిలో ఆనందించడానికి మీరే హృదయాలను సిద్ధపరిని బలపరిచి నడిపించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోక మందును మా తండ్రి, నీ నామం పరిశుద్ధ పరలోకమందు నెరవేరినట్టు భూమి వడల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం అపరాధాలను క్షమించండి. శోధనలో కీడు నుంచి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభుయేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సదాకాలం మనకు తోడయ్యుండి ఆయన సన్నిధికి అందు చేస్తూ ప్రతి కీడు నుంచి, వ్యాధి నుంచి, బాధ నుంచి, పాపము నుంచి తప్పిస్తూ ఆయన చిత్తమే మన పట్ల జరిగిస్తూ ఆయన పరుస్తూ విశ్వాసములో స్థిరపరుస్తూ ప్రార్థన. ఈ యూట్యూబ్లో లైవ్ చూసేవాళ్ళు కొంచెం కొంచెం డిస్టర్బెన్స్గా వసుకోవాలని కూడా ప్రభు.